Hello my dear YT family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. నేను మీ Rani. Welcome to my channel Queen Contents. ఇది వచ్చేసరికి 13 February vlog.
Hello hi my dear YT family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీ కమెంట్ చాలా వాల్యుబుల్. అలాగే ఈరోజు వచ్చేసరికి డే వచ్చేసరికి థర్స్డే అండి. డేట్ వచ్చేసరికి 13th ఫిబ్రవరి అనమాట. టైం వచ్చేసరికి మార్నింగ్ 7 అయితే అయింది. ఇంకా మా నైన్ అయితే లేవట్లేదు, లేపుతున్నాను. ఇదిగోండి బ్రష్ కూడా పట్టుకొని వచ్చాను. నేను ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయాను, స్నానం అది చేసేసాను. ఇదిగోండి డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకున్నాను. స్నానం చేసేసి రెడీ అయిపోయాను అనమాట. జడ ఒక్కటి పెండింగ్, జడ మాత్రం నాకు చాలా బద్ధకం అండి, తర్వాత అయితే వేసుకుంటాను. అలాగే మీరు డేని ఎలా స్టార్ట్ చేస్తారు అనేది తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ కమెంట్ నాకు చాలా వాల్యుబుల్. అలాగే ఇంకా మా నయన్తో డే అనేది స్టార్ట్ చేస్తాను, చూసేసేయండి.
నా బ్రష్ చూపిస్తాను. ఇదిగో కెమెరాకి కాల్ తగ్గుతుంది. అమ్మో 7 దాటిపోయింది. లెగిసిపోతారు. తలంటుకలు తలంటుకలు. మా వాడికి స్టార్టింగ్ ప్రాబ్లం, కాసేపు అయితే వాడే సెట్ అయిపోతాడు. అసలు మస్తు యాక్టివ్ అయిపోతాడండి స్కూల్కి వెళ్ళే టైంలో అయితే మాత్రం. కానీ ఇప్పుడైతే బ్రష్ కూడా నోట్లో పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. యాక్చువల్గా నైట్ నిద్రపోయేసరికి 10 అయితే అయిపోయింది. సో అందుకని మా వాడికి ఇప్పుడు లేవబుద్ధి కావట్లేదు. అరౌండ్ 9 o'clock ఆ టైంకి నిద్రపుచ్చేసాను అనుకోండి, ఫాస్ట్గానే లెగిసిపోతాడు. 6:30కి లేపినా కూడా మంచిగా ఒక్కసారి లేపిన వెంటనే లెగిసిపోతాడు అనమాట. టైం అయిపోతుంది, 7 అయిపోయింది. హాల్లో టైం అయితే నేను కాస్త ఫాస్ట్ పెట్టానండి, ఒక 10 మినిట్స్. యాక్చువల్గా ఇప్పుడు టైం వచ్చేసరికి 7 అయింది. మా వాడు బస్సు వచ్చేసరికి 7:30కి అనమాట. సరిపోతుంది టైం. బ్రష్ చేయించి స్నానం చేయించి పంపించడమే. స్కూల్లోని బ్రేక్ఫాస్ట్, లంచ్, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్. 3 o'clock snacks పెట్టి ఆ తర్వాత అయితే ఇంటికి పంపించేస్తారు.
చేపించేసానండి, స్నానం చేపించేసాను. యాక్చువల్గా మా వాడైతే చేసేస్తాడు స్నానం, బట్టలు వేసుకుంటాడు, స్నానం చేస్తాడు. కానీ స్నానం చేసేటప్పుడు సరిగా ఒళ్ళు రుద్దుకోరు కదా, వాళ్ళు ఇంకా చిన్నోళ్ళు కదా, వాళ్ళకి సరిగా ఒళ్ళు రుద్దుకోవడం అది రాదు. సో అందుకని చెప్పేసి నేనే చేపిస్తాను. ఇప్పుడు టైం వచ్చేసరికి 7:15 అయితే అయింది. వాడైతే కాసేపు వాటర్లో అయితే ఆడతాడు. 7:15 అయితే అయిందనమాట. ఇది వచ్చేసరికి డే విత్ నయన్ అనమాట. డే విత్ నయన్ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్కి కొంచెం మీ సపోర్ట్ చాలా చాలా అవసరం అండి. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. This vlog is totally dedicated to my cutie pie Nayan అండి. అంటే day vlog with my Nayan, my kid అనమాట. సో ఇంకా మా వాడికి స్నానం అది చేపించేసాను కదా, ఇంకా తీసుకొని వస్తానన్నమాట. కాసేపు అయితే వాటర్లో ఆడతాడు. ఆ తర్వాత నేను టవల్ తీసుకొని వెళ్ళి మా వాడిని అయితే తీసుకొని వచ్చి సోఫా పైన నిలబెడతాను. సోఫా పైన నిలబెట్టేసి మంచిగా మొత్తం తుడిచేసి ఆ తర్వాత డ్రెస్ అయితే వేసేస్తానండి. మామూలుగా వింటర్స్లో అయితే మనం కోల్డ్ క్రీమ్ ఏదో ఒకటి, అంటే మాయిశ్చరైజింగ్ క్రీమ్ ఏదో ఒకటి బాడీ అంతా అలాగే ఫేస్కి కూడా పూసేసి ఆ తర్వాత అయితే నేను డ్రెస్ అయితే వేస్తాను అనమాట. ఇంకెలాగో సమ్మర్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి.
అయిపోయింది, షూ వేయు, సాక్స్లే నానా, నా టైం అయిపోయింది.
హలో, నైన్ అయితే ఇప్పుడే స్కూల్ బస్ ఎక్కించేసి వచ్చానండి. నేను నైటే గారెలు వేద్దామని చెప్పి పప్పు అయితే నానబెట్టానండి. సో గారెలు అయితే వేస్తాను. గారెలు వేసి పల్లి చట్నీ సాంబార్ అయితే చేస్తాను అనమాట. అండ్ నేను కుదిరితే అల్లం చట్నీ కూడా చేస్తాను. నాకు అల్లం చట్నీ తినాలని ఎందుకో బాగా పడింది. నిన్న చూసాను కూడా యూట్యూబ్లో, నేను ఎప్పుడు చేయలేదండి, ఫస్ట్ టైం అయితే చేద్దాం అనుకుంటున్నాను. అల్లం చట్నీ ఎలా చేయాలి ఏంటి అని యూట్యూబ్ ఛానల్లో అయితే చూశాను. చాలా అంటే అల్లం పచ్చడి అని కొడితే చాలండి, చాలా మంది అల్లం పచ్చడి అని కొడితే చాలండి, చాలా రెసిపీస్ అయితే వస్తాయి కదా. సో అల్లం పచ్చడి అయితే చూశాను. ఎండుమిర్చి, ధనియాలు, కొద్దిగా మినపప్పు, శనగపప్పు, ఆ తర్వాత అల్లం ముక్కలు, బెల్లం, ఇవన్నీ ఫ్రై చేసేసుకొని మిక్సీ చేసేసుకోవడమే. ఈజీగానే ఉంది ప్రాసెస్ అయితే, చేద్దాం అనుకుంటున్నాను. అలాగే పల్లీలు ఫ్రై చేసి పల్లి చట్నీ చేస్తాను. అండ్ నేను సాంబార్ చేస్తే మధ్యాహ్నం అన్నంలోకి ఉంటుంది, అట్ the same time ఇడ్లీలోకి కూడా, సారీ అలాగే ఇడ్లీ అన్నాను కదా, ఇడ్లీ కాదు వడలోకి కూడా ఉంటుంది కదా. సో అందుకని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు టైం వచ్చేసరికి 8:45 అయితే అయింది. పాల ప్యాకెట్లు తీసేసుకుందాం ఫస్ట్. బయటే మర్చిపోయాను నేను పాల ప్యాకెట్లు అయితే.
ఇప్పుడైతే మనం ఫస్ట్ స్ట్రాంగ్ చాయ్ తాగేద్దాం. చాయ్ తాగేసి ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసుకుందాం, వంట అది అని. ఫస్ట్ అయితే మనం పప్పు కడిగేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మంచిగా అది బాయిల్ అవుతూ ఉంటుంది. ఇంకో పక్కేమో చాయ్ పెట్టేసుకుంటాను. మీలో ఎంతమందికి వడ అలాగే సాంబార్ అంటే ఇష్టమో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సాంబార్ వడ, సాంబార్ ఇడ్లీ ఇవి ఎంతమందికి ఇష్టం తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
ఇన్షాట్ యాప్లో ఏఐ వాయిస్ అని వస్తుంది, ఎంతమందికి వస్తుంది? అలాగే ఇన్షాట్ యాప్ అప్డేట్ చేసుకున్నారనుకోండి, ఈ ఏఐ వాయిస్ అనేది తప్పకుండా వస్తుందన్నమాట. ఎవరైనా అప్డేట్ చేసుకోకపోతే కనుక తప్పకుండా అప్డేట్ చేసుకోండి. సర్లేండి, ఈ ఏఐ వచ్చాక అంతా చాలా ఈజీ అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా ఉంది టెక్నాలజీ, అవునా కాదా? ఓకే then, నేనైతే గారెలు అంటే మినప్పప్పుతో చేస్తాం కదా, వడలు అంటాము, వడ లేదంటే గారె. నేను పెరుగు గారె అలాగే తీపి గారె, అంటే బెల్లం పాకంలో వేసుకున్న తీపి గారె, తర్వాత నార్మల్ గారెలు, ఈ 3 వెరైటీస్ ఆఫ్ గారెలు అయితే చేశాను అనమాట ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. నేను వచ్చేసరికి సాంబార్ అయితే చేశాను. నార్మల్ గారెల్లోకి నంచుకోవడానికి ఉండాలని చెప్పేసి సాంబార్ అలాగే అల్లం చట్నీ అయితే చేశాను అనమాట. ఇంకా పల్లీ చట్నీ అయితే చేయలేదు, ఈ రెండు మాత్రం చేశాను. తర్వాత నాకైతే స్వీట్ గారెలు చాలా ఇష్టం, సో స్వీట్ గారెలు కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి నార్మల్ గారెలు అనమాట ఇవైతే. తర్వాత ఇవి వచ్చేసరికి పెరుగు గారెలు. నాకు మోస్ట్ ఫేవరెట్ అయితే స్వీట్ గారెలు అనమాట. పెరుగు వడలు కూడా చాలా బాగుంటాయి, కానీ కొంచెం పెరుగు అలాగే మినప్పప్పు వడ ఆ రెండు కాంబినేషన్ తింటే గ్యాస్ ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. సో గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు పెరుగు అలాగే మినప్పప్పు అంటే పెరుగు వడ అనేది తినకపోతేనే బెటర్ అనమాట. అండ్ then ఇక్కడ వచ్చేసరికి మా హస్బెండ్ ఎర్లీ లంచ్ అయితే చేస్తున్నారు. మా హస్బెండ్కి ఆఫీస్కి టైం అయిపోతుంది, సో అందుకని చెప్పేసి Brunch అయితే చేస్తున్నారనమాట. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినలేదు, అలాగే లంచ్ టైం వచ్చేసరికి 1 ఆ టైం అయితే మనకి లంచ్ టైం కదా. సో మా హస్బెండ్ ఇంకా ఫాస్ట్గా అంటే 11:30 ఆ టైంకి అయితే లంచ్ అయితే చేసేస్తున్నారు. ఇక్కడ మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ చేస్తా అన్నాను, కానీ వద్దన్నారు. సో అందుకని చెప్పేసి ఇంకా లంచ్ అయితే కొంచెం ఫాస్ట్గా కుక్ చేసేసి నేను క్యాప్సికమ్ కర్రీ చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి సాంబార్ చేశానుగా, సో సాంబార్ ఉంటే అది కూడా పోసేసి పెట్టేశాను అనమాట.
ఇంకా మా husband ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేనైతే హాయిగా కాసేపు అంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా నిద్రపోతానన్నమాట. రోజు నా నిద్రపోయే టైం 12:30 to 1 o'clock, 1, 1:15 ఆ టైం వరకు నిద్రపోయి లెగిసి ఆ తర్వాత అన్నం అయితే వండుతాను. మధ్యాహ్నం లంచ్లోకి అన్నం అయితే వండుతాను అనమాట. ఇంకా ఆ రోజు మా అత్తమ్మ గారు వాళ్ళు జర్నీ కాబట్టి నేను లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదా, మా అత్తమ్మ గారు వాళ్ళు బ్యాగ్ అయితే సర్దుకుంటున్నారు. సో పెళ్ళి ఉందన్నమాట మా ఇంట్లో. సో అందుకని చెప్పేసి అత్తమ్మ గారు, సాయి, అలాగే మా రిలేటివ్స్ అందరూ వెళ్తున్నారనమాట హైదరాబాద్ నుంచి వైజాగ్ అయితే. మాది ప్రాపర్ వచ్చేసరికి వైజాగ్ అనమాట. మేము జాబ్ పరంగా హైదరాబాద్లో అయితే ఉంటాము. సో ఇక్కడైతే నేను పులిహోర కలుపుతున్నాను. అలాగే కొంచెం దద్దోజనం కూడా చేశాను. ఎందుకంటే మా అత్తమ్మ గారికి పులిహోర అంతగా పడదు, చెప్పాను కదా అత్తమ్మ గారికి గ్యాస్ ప్రాబ్లం ఉంది కాబట్టి. సో పులిహోర అవి కొంచెం గ్యాస్ట్రిక్ వస్తాయి కదా మళ్ళీ. సో అందుకని చెప్పేసి నేనైతే కొద్దిగా దద్దోజనం కూడా కలిపాను. దద్దోజనం అంటే ఏం కాదండి, పెరుగు పోపు అన్నం పోపు పెట్టి అలాగే అన్నంలో కలుపుతాం. పెరుగు, పోపు, తర్వాత కొంచెం దానిమ్మ గింజలు అయితే వేసాను, అంటే పొమగ్రెనేట్ సీడ్స్. మా అత్తమ్మ గారు వచ్చేసరికి 6:20 are 6:30 ఆ టైం ట్రైన్కి అయితే, అంటే లోకల్ ట్రైన్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళారు. సికింద్రాబాద్లో గరీబ్ రథ్ ట్రైన్కి అయితే వెళ్ళారనమాట. గరీబ్ రథ్ వచ్చేసరికి 8:30 ఆ టైంకి అయితే స్టార్ట్ అవుతుంది. 8:30కి స్టార్ట్ అయితే అనకాపల్లిలో పావుతక్కువ ఏడు, అంటే నెక్స్ట్ డే మార్నింగ్ 6:45కి అనకాపల్లిలో అయితే దిగుతారు. అది రైట్ టైం అయితే. కొంచెం ట్రైన్స్ అటు ఇటు అవుతాయి కదా, అదే కొంచెం లేట్ అయితే అవ్వచ్చు. సో ఆ రోజైతే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయితే అయింది. ఇంకా టైం అయితే అవస్తుంది. సో అందుకని చెప్పేసి స్టార్ట్ అయిపోతున్నారు. అత్తమ్మ గారు అయితే ట్యాబ్లెట్స్ అవి పెట్టుకున్నారా లేదా అని అయితే ఇక్కడ చెక్ చేసుకుంటున్నారు. అండ్ then ఇంకా టైం అయితే అయింది కదా, సో ఇంకైతే స్టార్ట్ అయిపోతారు. ఇప్పుడు ఇక్కడైతే చందానగర్లో అయితే 6:30 టైంకి అయితే లోకల్ ట్రైన్ ఉంటుంది. 6:30కి ఎక్కితే 7:20 కల్లా దింపేస్తారు సికింద్రాబాద్ స్టేషన్లో. లోపల వరకు వెళ్ళిపోద్ది కదా. సో లోకల్ ట్రైన్ అయితే చక్కగా, అందుకని మేము ఎక్కువ లోకల్ ట్రైన్ ప్రిఫర్ చేస్తాము. ఈ వీడియోని అయితే ఇక్కడితో క్లోజ్ చేశాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.